ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకొని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ ఈరోజు మంగళవారం అని మర్చిపోయావా? కానీ నువ్వు మర్చిపోయినా ఆంజన్న మర్చిపోలేదు తెలుసా? నీకోసం పరుగు పరుగున ఏదో ఒక కానుకను, ఏదో ఒక బహుమతిని, ఒక రహస్యమైన ఒక గుట్టుని నీకోసం తీసుకువస్తున్నాడు తెలుసా? ఎవరు పంపారో తెలుసా? ఎందుకు వస్తున్నాడో తెలుసా? సాక్షాత్తు సీతమ్మ తల్లి నీకోసం ఏదో ఒక రహస్యమైనటువంటి ఒక వార్తని, ఒక గుట్టుని నీకోసం ఈరోజు ఆంజన్న చేత ఇచ్చి పంపిస్తోంది. అందుకే ఆంజన్న దాన్ని తీసుకొని, అమ్మ అందించిన కానుకను తీసుకొని, అమ్మ అందించిన వార్తని తీసుకొని పరుగు పరుగున నీ దగ్గరికి వస్తున్నాడు, నీ దగ్గరికి వస్తున్నాడు, ఉరుకుల పరుగుల మీద వస్తున్నాడు. నీకు ఏదో చెప్పాలని, ఏదో అందివ్వాలని, ఆ కానుకను నీ చేతులకి అందించాలని. మరి ఈ క్షణం నిర్లక్ష్యంగా ఉంటావా? ఏమరుపాటుగా ఉంటావా? పక్కకి తోసేస్తావా? కాదు కదా. సాక్షాత్తు సీతమ్మ తల్లికి నీ మీద అనుగ్రహం కలిగింది అంటే ఎన్ని జన్మల పుణ్యం ఉండాలి, ఎంత పుణ్యం చేసి ఉండాలి. ఎందుకంటే ఇది అందరికీ సాధ్యపడదు బిడ్డ. ఈ సందేశం వినాలంటే కూడా అందరి చెవినా పడదు. ఎవరి కోసం మాత్రం రాసి పెట్టి ఉంటే, ఎవరిని మాత్రం ఎన్నిక చేసుకుంటే, ఎవరిని మాత్రం సెలెక్ట్ చేసుకుంటే వాళ్లకు మాత్రమే ఈ సందేశం వాళ్ళ కంటికి కనిపిస్తుంది, వాళ్ళ ముందుకు వెళ్తుంది, వాళ్ళ చెవిన పడుతుంది. లేకపోతే పక్కకి తప్పుకుంటుంది. వాళ్ళు ఎంత చూడాలని ప్రయత్నించినా చూడలేరు. ఎవరి కోసమైతే ఏ ఒక అద్భుతమో అదృష్టమో రాసి పెట్టి ఉంటుందో వాళ్ళ కంటికి మాత్రమే కనిపిస్తుంది. మిగతా వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో కూడా కనిపించదు. కనిపించింది అంటే, నీకు వినిపించింది అంటే, నీ ముందుకు వచ్చింది అంటే సీతమ్మ తల్లి నీకోసం పంపిన కానుక నీకోసమేని, నిన్ను ఎంచుకున్నది అని ఆంజన్నని దూతగా చేసి ఆ వార్తను ఆంజన్న చేత నీకు పంపిస్తోంది, రాయబారం చేయిస్తోంది అమ్మ. మరి నీ జీవితం ఈ రోజుతో మారబోతోంది అంటుంది, ఎన్నో అదృష్టాలను పంపబోతున్నాను అంటోంది. ఇక నీ జీవితంలో కన్నీళ్లు కష్టాలు ఏవి ఉండవు అని కూడా అమ్మ చెప్పి పంపుతోంది. మరి నిర్లక్ష్యం చేయకుండా అందుకో బిడ్డ, నీ జీవితం అద్భుతంగా ఉంటుంది. నిర్లక్ష్యం చెయ్యకు, ఎందుకంటే అదృష్టం ఒక్కసారి మాత్రమే నీ ముందుకు వస్తుంది. కాబట్టి జాగ్రత్త అంటూ బాబా గారు ఈరోజు ఒక అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. అంటే చాలా చాలా అద్భుతమైన సందేశం అని చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అసలు విషయం ఏమి అర్థం అవుతుంది మీకు చూడండి. ఒళ్ళ మీద అలా ప్రతి ఒక్క వెంట్రుక లేచి నిలబడాల్సిందే, ఒళ్ళు ఒక గగురుపాటికి గురవ్వాల్సిందే, ఒళ్ళు గూస్ బంప్స్ రావాల్సిందే, పులకరించి పోవాల్సిందే. అలాంటి సందేశాన్ని సీతమ్మ తల్లి సాక్షాత్తు మన ఆంజనేయ దగ్గర పంపిస్తున్నారు. మరి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూసే ప్రయత్నం అయితే చేయండి. వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అనేది నాకు అందివ్వండి. ఇక నేను ఒక ఆవిడండి, వాళ్ళ ఆయనకి హెల్త్ బాగోదు, ఆయన మంచాన పడిపోయారు. అసలు విషయం ఏంటి అంటే ఎంత మంది డాక్టర్స్ దగ్గరికి వెతికినా వెళ్ళినా అసలు ఎవరు కనిపెట్టలేకపోతున్నారు ఈయనకు జబ్బు ఇది అని. కాకపోతే నయం అవ్వట్లేదు, మంచం మీదుగా ఇంకా అలా ఫిక్స్ అయిపోయారు. మంచం మీద అన్నీ కూడా మంచం మీదనే. ఏం చేయాలో అర్థం కాని స్థితి. ఒక ఇంటి పెద్ద, ఇంటి యజమాని, సంపాదించే ఒక వ్యక్తి అలా మంచాన పడితే ఎలా ఉంటుందో పరిస్థితి ఒక్కసారి ఆలోచించండి. అలానే ఆవిడ కన్నీళ్లు పెట్టుకున్నారు. ఏం చేయాలో దిక్కు తోచట్లేదండి, ఈ సంసారాన్ని ఎలా ఈదుకు రావాలో నాకు తెలియట్లేదండి, సంపాదించే వ్యక్తి ఇంటి పెద్ద ఎలా అయిపోయారంటే కన్నీళ్లు పెట్టుకున్నారు. మనకు తెలిసిన గురువు గారు ఉన్నారు, ఒక్కసారి కాల్ చేయండి. ఆయనకు ఎలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా చాలా సులభంగా పరిష్కరిస్తారు. కష్టమైన అంతకంటే కూడా కాదు. అంటే ఆవిడ కాల్ చేశారు, గురువుగారు ఏం పూజలు చేశారు, పరిహారాలు చేశారో తెలియదండి. నెల తిరిగేసరికి మా ఆయన లేచి నడుస్తున్నారు. మెల్లమెల్లగా ఇప్పుడు మళ్ళీ ఆఫీస్కి కూడా వెళ్తున్నారు. చాలా హ్యాపీగా ఉన్నానండి అంటే తన హ్యాపీనెస్ ఎంతో సంతోషంగా నాతో షేర్ చేసుకున్నారండి. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ ఒక్కసారి కాంటాక్ట్ అయ్యి చూడండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. వీరి మొబైల్ నెంబర్ 9666987222. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. అన్న చోటనే మూడవ కంటికి తెలియకుండా మొండి సమస్యను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, అనారోగ్య సమస్యలు, అలాగే మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం చేసి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయిన ప్రతి ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఎక్కడైనా మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, తల్లి ఈరోజు సాక్షాత్తు సీతమ్మ తల్లి మన ఆంజన్న ద్వారా నీకోసం ఒక వార్తను పంపుతోంది, ఒక శుభవార్తను పంపుతోంది, ఒక రహస్యమైన సందేశాన్ని నీకు పంపుతోంది. ఇక చాలు, నువ్వు పడ్డ కన్నీళ్లు, కష్టాలు ఇవన్నీ చాలు. ఇక ఈ రోజుతో అన్ని అంతమైపోతాయి. ఇక ఆనందంగా నవ్వు, సంతోషంతో తుల్లుతూ గంతులు వెయ్యి అంటూ సీతమ్మ ఆశీర్వదించి మరి ఆ వార్తను మన ఆంజన్న ద్వారా పంపిస్తోంది బిడ్డ. మరి ఆంజన్న ఈరోజు ఏం చెప్పబోతున్నాడో నువ్వు తప్పకుండా విని తీరాల్సిందే. నీ భవిష్యత్తు నువ్వు మార్చుకోవాల్సిందే. లేకపోతే మాత్రం నిర్లక్ష్యం చేస్తే తీరిగ్గా కూర్చుని బాధపడతావు. ఓకేనా? జాగ్రత్త అంటూ బాబా గారు ఎలా అంటున్నారండి, బిడ్డ నువ్వు ఎలా ఉన్నావు, ఒక్క క్షణం ఆగు, ఇక్కడే ఆగు. ఎందుకంటే ఈరోజు నీ జీవితంలో అసాధారణమైనది జరగబోతోంది తెలుసా? ఈ క్షణం, ఈ మాటలు, ఈ సందేశం ఇవి యాదృచ్ఛికం కాదు. యాదృచ్ఛికంగా నీ ముందుకు రాలేదు. బహుశా నీకు ఇంకా తెలియకపోవచ్చు, కానీ సాక్షాత్తు ఇక్కడ హనుమంతుడు నిన్ను ఈ సమయంలో, ఈ స్థలంలో ఒక ప్రత్యేక కారణం కోసం నిలబెట్టాడు, ఆపాడు. అందుకే ఇక్కడ నువ్వు ఆగావు. అందుకే ఈ సందేశం నీ కంటపడింది. ఈ సందేశాన్ని పూర్తిగా చూడకు. ఎప్పుడు నువ్వు నీ భాగ్య ద్వారాలను తెరవటానికి సిద్ధంగా లేకపోతే ఇప్పుడే ఈ సందేశాన్ని చూడకుండా పక్కకి వెళ్ళిపో. నీ భాగ్య ద్వారాలు తెరుచుకోవాలి అని అనుకుంటే ఇప్పుడు ఈ సందేశాన్ని పూర్తిగా చూడటానికైతే ప్రయత్నించు. లేకపోతే నీ జీవితం ఎందుకు ఒక్కసారి మారబోతోంది నువ్వు నిజంగా తెలుసుకోవాలనుకుంటే ఈ క్షణాన్ని వదులుకోవద్దు. మళ్ళీ మళ్ళీ రాదు బిడ్డ. ఎందుకంటే ఈ కొన్ని నిమిషాల్లో నీకు హనుమంతుడు ఒక రహస్యాన్ని వెల్లడించబోతున్నాడు. ఎంపిక చేయబడిన కొద్ది మందికి మాత్రమే తెలిసే ఒక రహస్యం. ఇప్పుడు నువ్వు ఆ ఎంపిక చేసిన వారిలో ఒక వ్యక్తిగా నువ్వు కూడా మిగిలావు. కాబట్టి ఈ రోజు నీకు ఈ సందేశం అందబోతోంది. ఇటీవల నీ చుట్టూ ఏదో అసాధారణం జరుగుతున్నట్లు నువ్వు గమనించావా? కొన్నిసార్లు కారణం లేకుండానే అసౌకర్యంగా నీకు అనిపిస్తూ ఉంటుంది. ఎందుకు ఇలా ఉంది, మనసు ఏదోలా ఉందే అనిపిస్తుంది. ఎవరో వస్తున్నట్లు లేదా నీ లోపల ఏదో కదలిక జరుగుతున్నట్లు అనిపిస్తుంది కదా. ఇది సాధారణ సంఘటనలు కావు, ఇవి సంకేతాలు. ఇది హనుమంతుల వారు ఒక వ్యక్తిని ప్రత్యేకంగా మార్పు కోసం ఎన్నుకున్నప్పుడు ముందుగా అతను ఆ వ్యక్తి చుట్టూ ఉన్న శక్తిని మార్చేస్తాడు. అక్కడ హనుమంతుల వారు ఎప్పుడైతే నీ కోసం బయలుదేరారో, సీతమ్మ తల్లి ఎప్పుడైతే ఆ వార్తను నీ కోసం ఇచ్చి పంపటం జరిగిందో, ఆ క్షణమే ఇక్కడ నీ మనసులో, నీ చుట్టూ, నీ ఆలోచనలో ప్రతి ఒక్క దాంట్లో కూడా ఏదో మార్పు, ఏదో కదలిక, ఏదో జరుగుతోంది, కానీ ఏం జరుగుతుందో తెలియట్లేదు అన్న భావన నీ మనసులో రేగింది కదా బిడ్డ. అది అక్కడ హనుమంతుల వారు బయలుదేరారు. ఆ ప్రకంపనలో నీకు చేరి అలా నిన్ను ఒక అలజడికి గురి చేస్తున్నాయి. అది నువ్వు ఏదో ఒక అసౌకర్యంలాగా భావిస్తూ ఉన్నావు అంతే. ఇప్పుడు హనుమంతుడు నీ శక్తిని మార్చడానికి ఉరుకుల పరుగుల మీద వస్తున్నాడు. ఇప్పుడు నీకు జరగబోతోంది అదే. బహుశా నువ్వు గమనించే ఉంటావు తల్లి, ఇటీవల నీ జీవితంలో ఎన్నడూ లేని అనుభవాలు వచ్చాయి. సాధారణం కాని కలలు నీ మనసులో ఎక్కడి నుండో వచ్చి గుండెల్లో ఒక ఆలోచనలుగా మారిపోయి, ఇవి సాధారణ ఆలోచనలు కావు తల్లి. ఇవి హనుమంతుడు నీకు సమీపిస్తున్న శక్తి యొక్క సంకేతాలు.
ఈ సందేశం నీకు చేరటానికి కారణం ఏంటో తెలుసా? నీ జీవితంలో జరగబోయే మార్పు సాధారణమైనది కాదు. ఇది నీ వాస్తవికతను పూర్తిగా మార్చేస్తుంది, నీ జీవితాన్ని మార్చేస్తుంది. నువ్వు నీ కోసం ఊహించిన సంతోషం, సమృద్ధి, ప్రేమ, జీవన లక్ష్యం ఇవన్నీ ఇప్పుడు నీకు సమీపిస్తున్నాయి, దగ్గరికి వస్తున్నాయి. కానీ ఒక విషయం గుర్తుంచుకో తల్లి, ఏదైనా గొప్ప సంఘటన జరగబోయే ముందు మొదట అన్నీ కూడా చెల్లా చెదురు అయిపోతాయి. భయపడకు. తుఫాను ముందు శాంతి ఉన్నట్లే మార్పుకు ముందు జీవితంలో ఒక వింత అసౌకర్యం కనిపిస్తుంది. నువ్వు ఆ అసౌకర్యాన్ని ఇప్పటికీ అనుభవిస్తున్నావు కదా. ఇదే ఒక అసాధారణమైన ఒక మార్పు జరగబోతున్న సంకేతం. అది కూడా హనుమంతుడు నీ ఆత్మను పిలుస్తున్నాడు. ఇప్పుడు నీ చుట్టూ జరుగుతున్న ప్రతి సంఘటన ఒక దివ్య యోజనలో భాగమే. నీ జీవితం నుండి దూరం అవుతున్న వ్యక్తులు, మూసుకుపోతున్న ద్వారాలు, విడిపోతున్న సంబంధాలు, ఇవన్నీ కూడా కొత్త శక్తి, కొత్త వ్యక్తులు, కొత్త అవకాశాలు నీ జీవితంలోకి ప్రవేశించడానికి సహకారం. భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇదంతా నీ కోసమే జరుగుతోంది. కేవలం నీ కోసం మాత్రమే రాయబడి ఉంది. ఇది నిన్ను ఉన్నత శిఖరాలకు చేర్చడానికి మాత్రమే జరుగుతోంది. కొన్నిసార్లు నువ్వు ఆలోచిస్తావు కదా బిడ్డ, ఎందుకు బాబా విషయాలు పదే పదే కుప్పకూలిపోతున్నాయి, ఎందుకు మంచి జరగబోతుంటే ఒక్కసారిగా ఎవరు ఆపేసినట్టు ఆగిపోతున్నాయి అని కదా. కానీ ఒక్కసారి ఆలోచించు, బహుశా హనుమంతుడు నిన్ను ఒక గొప్ప లక్ష్యం కోసం సిద్ధం చేస్తున్నాడేమో. నువ్వు కోరుకున్న దానికంటే గొప్పది, మేలైనది, ఉత్తమమైనది నీకు లభించబోతోందేమో. అందుకే ఇది కొంచెం ఆలస్యం అవుతుంది. హనుమంతుడు సందేశాన్ని సూటిగా ఇవ్వడు తల్లి. ఆయన సంకేతాల ద్వారా మాట్లాడతాడు, లేదా ఒక పాటలో పదం రూపంలో మాట్లాడతాడు, ఒక అపరిచితుని మాటల్లో తొంగి చూస్తాడు, పాత పుస్తకం యొక్క పేజీల్లో లేదా ఇలాంటి ఒక సందేశం ద్వారా మాట్లాడతాడు. ఈ రోజు నువ్వు దీన్ని వింటున్నావు కాబట్టి ఇది కేవలం సందేశం, ఒక వీడియో కాదు. ఇది హనుమంతునితో నీ సంభాషణ. ఇప్పుడు నువ్వు ఏం చేయాలో తెలుసా? శాంతంగా ఉండు. నీ లోపలికి నువ్వు తొంగి చూడు. పదే పదే వస్తున్న భావనలను అనుభవించు. నీ మనసుని రోజు కలవర పెడుతున్న ఆలోచనలపై దృష్టి పెట్టు. ఇవి నీ అవచేతన మనసు హనుమంతునితో కలిసి నీకు దిశానిర్దేశం చేస్తున్నాయని అర్థం చేసుకో. నువ్వు వెతుకుతున్న ప్రశ్నలకు సమాధానాలు నీ లోపలే దాగి ఉన్నాయి. ఈ వీడియో ఆ సమాధానాల మొదటి సంగ్రహం. ఇప్పుడు హనుమంతుడు నీతో కలిసి పని చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన ప్రణాళిక ఇప్పుడు చురుగ్గా మారింది, నీ వైపు వస్తోంది. దీన్ని ఎవ్వరూ కూడా ఆపలేరు, మార్చలేరు, వారి తరం కూడా కాదు. నీ చుట్టూ ఇప్పుడు జరగబోతున్న సంఘటనలు ఏంటో తెలుసా? ప్రస్తుత నీ అవగాహనకు అందని శుభ సంకేతాలు. కొందరు వ్యక్తులు నీ జీవితం నుండి ఒక్కసారి వెళ్ళిపోతారు, కానీ భయపడకు. కొందరు ఊహించకుండా తిరిగి వస్తారు, ఆశ్చర్యపడకు. కొత్త వ్యక్తులు నీ జీవన కథలో ముఖ్యమైన పాత్రలు పోషిస్తారు, గుడ్లప్పగించి చూడకు. ఒక్కసారి నువ్వు కొంచెం గందరగోళంలో పడచ్చు, ఇదంతా ఏంటి బాబా అంటూ, ఎందుకంటే అన్ని వేగంగా మారిపోతాయి. కానీ భయపడకు, ఇది హనుమంతుని యొక్క దివ్య శక్తి, దివ్య యోజన. నీ దగ్గర నుండి లాగేసుకున్నవి కొత్త రూపంలో తిరిగి వస్తాయి. అసంపూర్తిగా మిగిలినవి పూర్తయిపోతాయి. నీకు దూరమైనవి నీ వైపు మళ్ళీ ఆకర్షితమవుతాయి. ఈ సమయంలో నువ్వు అనుభవించే భావనలు సాధారణమైనవి కావు తల్లి. కొన్నిసార్లు కారణం లేకుండా భావోద్వేగంతో నిండిపోతావు, కళ్ళల్లో నీళ్లు వస్తాయి, మనసు భారంతో నిండిపోతుంది, ఎవరో భుజంపై చెయ్యి వేసినట్లు అనిపిస్తుంది. నీ గదిలో ఒంటరిగా కూర్చున్నప్పుడు ఎవరో ఉనికిని నువ్వు అనుభవిస్తావు, చూస్తావు. ఎందుకంటే హనుమంతుడు ఇప్పుడు కేవలం సంకేతాలు ఇవ్వటం కాదు, ఆయన స్వయంగా జోక్యం చేసుకుంటున్నాడు నీ జీవితంలో. ఆయన నీ పాత కర్మలని తొలగిస్తాడు, నీ ఆత్మ యొక్క గత జన్మాల బంధనాలను ఛేదిస్తాడు, నీ చుట్టూ ఒక దివ్య కవచాన్ని నిర్మిస్తాడు. ఏ నకారాత్మక శక్తి నిన్ను తాకలేదు. నీ ఆలోచనలు ఇప్పుడు మారిపోతాయి. ఒకప్పుడు ఆసక్తి కలిగించిన విషయాలు ఇప్పుడు ఆకర్షణ కోల్పోతాయి. నీ దృష్టి నీ జీవన లక్ష్యం వైపు ఆకర్షితమవుతాయి. నీకు దూరమైనవి నీ వైపు మళ్ళీ చేరుకుంటాయి. నువ్వు బహుశా స్వయంగా అడగవచ్చు నన్ను, ఎందుకు బాబా నన్ను ఎన్నుకున్నాడు హనుమంతుల వారు అని. సమాధానం ఇదిగో, నువ్వు ఎందుకు ఎన్నుకోబడ్డావు అంటే నువ్వు గతంలో ఎవరి ప్రార్థనలకైనా సమాధానం ఇచ్చావు, ఎవరి కన్నీళ్లను తుడిచావు, ఎవరి ఆకలను తీర్చావు, ఎవరికో ఓదార్పునిచ్చావు, నీకు నేనున్నాను భయపడకు అంటూ ధైర్యాన్ని ఇచ్చావు, భరోసా ఇచ్చావు. నువ్వు నీ నిస్వార్థ ప్రేమను అందరికీ పంచావు. నువ్వు ఎందుకు ఎన్నుకోబడ్డావంటే హనుమంతుల వారికి నీలాంటి వ్యక్తులు అవసరం. ఇతరుల కష్టాన్ని అర్థం చేసుకోవటానికి, ఇతరుల కష్టంలో ఉంటే సాయం పడే ఒక వ్యక్తికి, అలాగే నీలో ఉన్నటువంటి ఈ చైతన్యం ఏదైతే ఉందో ఇతరుల్లో జాగృతం చేస్తుంది. కాబట్టి ఇప్పుడు నువ్వు ఒంటరిగా లేవు, నీ చుట్టూ ఒక దివ్య సమూహం ఉంది తల్లి. నీ ఆలోచనలు వినే, నీ రక్షణలోని నిమగ్నమైన నీ భాగ్య మార్గంలోని అడ్డంకులన్నీ తొలగించే సమూహం నీ ఆలోచనలు ఇప్పుడు అపారమైన శక్తిని కలిగి ఉన్నాయి. నువ్వు ఏదైనా కోరుకుంటే హనుమంతుడు స్వయంగా దాన్ని నీ వైపు తీసుకువస్తున్నాడు. కానీ దీనితో ఒక బాధ్యత కూడా ఉందని గుర్తుంచుకో తల్లి. ఇప్పటి నుండి నువ్వు ఆలోచించేది, అనుభవించేది, మాట్లాడేది అంత వాస్తవంగా మారుతుంది. అందుకే నువ్వు ఇప్పుడు మరింత జాగ్రత్తగా ఉండాలి. నకారాత్మక నుండి చాలా దూరంగా ఉండాలి. ప్రతిరోజు నీతో నువ్వు ఈ వాగ్దానం చేసుకోవాలి. నేను మాట్లాడేది ప్రకాశవంతంగా ఉంటుంది, నేను ఆలోచించేది ప్రేమతో నిండి ఉంటుంది, నేను కోరుకునేది అందరి మేలు కోసం ఉంటుంది. ఇదే నీ జీవన యాత్రలో తదుపరి దశకు ఒక దిశ దశ బిడ్డ. ఇలా మంచిగా ఆలోచించినప్పుడే నీ జీవితంలో ప్రతిదీ కూడా నిజమవుతుంది. దైవశక్తి నీ చుట్టూ ఒక రక్షణ వలయాన్ని ఏర్పరుస్తుంది. ఎందుకంటే నువ్వు ఇప్పుడు నీ కోసం బతకటం లేదు, అందరి మేలు కోరుకుంటున్నావు. అందరి మేలు ఎవరైతే కోరుకుంటారో అందరికంటే ముందుగా అలాంటి వారి మేలే కోరుతాడు సాయి కానీ, హనుమంతుడు కానీ, సీతమ్మ తల్లి కానీ. ఈ సందేశంతో, ఈ వీడియోతో నీ దివ్య మార్గం ఆరంభమైపోయింది బిడ్డ. ఇది సాధారణ సందేశం కాదు, సాధారణ వీడియో కాదు, ఇది హనుమంతుని దివ్య సందేశం. ఆయన తన ప్రతినిధిగా ఎన్నుకున్న వారికి మాత్రమే చేరుతుంది. ఇప్పుడు ఈ సందేశం నీకు చేరింది కాబట్టి నీ సాధన, నీ కృషి ఆరంభం అవ్వాలి.
ఏదో గొప్పది మారబోతుందని నువ్వు గ్రహించు. హనుమంతుని ఆ గొప్ప శక్తి నీకు ఒక అడుగు దూరంలో మాత్రమే ఉంది. నువ్వు చేయవలసిందల్లా విశ్వాసం కలిగి ఉండటం, ప్రతిరోజు ఆ సంకేతాలపై జాగరూకంగా ఉండటం. ఈ మాటలు నీకోసమే అని నీ హృదయం చెప్తే దీన్ని నీలోనే ఉంచి పెట్టద్దు, ఈ క్షణాన్ని వదిలేయొద్దు. ఎందుకంటే ఇది హనుమంతుడు నీకు సమీపించిన క్షణం. హనుమంతుడు ఎన్నడూ కూడా కారణం లేకుండా సంకేతాలను పంపడు. ఈ రోజు ఈ సందేశం, ఈ వీడియో నీకు కనిపిస్తుందంటే నువ్వు ఎన్నుకోబడ్డావు. సాక్షాత్తు సీతమ్మ తల్లి ద్వారా నువ్వు ఎన్నుకోబడ్డావు. అందుకే హనుమంతుల వారు నీ దగ్గరికి రాబోతున్నారు. ఇది హనుమంతుడి నుండి నువ్వు సూటిగా నీకు వచ్చినటువంటి ఒక సందేశం. కాబట్టి ఇక నీ జీవితం మారిపోతుందని నీ మనసులో నువ్వు గట్టిగా నమ్ము. నువ్వు ధైర్యంగా ముందడుగు వెయ్యి. నా చుట్టూ ఇప్పుడు నా సాయి మాత్రమే కాదు, సాక్షాత్తు హనుమంతుల వారున్నారు. సీతమ్మ తల్లి అనుగ్రహం నా మీద ఉంది. నా జీవితం ఎంతో గొప్పగా ఉంటుంది. నేను బాగుపడటమే కాదు, నేను సంతోషంగా ఉండటమే కాదు, నేను ఆనందంగా ఉండటమే కాదు, నాతో ఉన్నవాళ్ళు, నా చుట్టూ ఉన్నవాళ్ళు కూడా బాగుపడాలి, సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి. నేను అలా ఉండటానికి ప్రయత్నిస్తాను. ఎవరిని చెడుగా మాట్లాడను, ఎవరిని బాధ పెట్టను, ఎవరిని కష్టపెట్టను, ఎవరిని మోసం చెయ్యను, ఎవరికి హాని తలపెట్టను, వెనక ముందు తెలుసో తెలియక కూడా ఎవరి గురించి చెడుగా మాట్లాడను, అంత మంచిగా ఆలోచిస్తాను, ప్రపంచాన్ని ప్రేమతో చూస్తాను అన్న ఒక భావనతో నువ్వు ఉన్నావంటే, ప్రేమతో అందరినీ సమానంగా చూసావు అంటే ముందు అందరికన్నా ఎదిగేది నువ్వే. నీ ఎదుగుదల అప్పుడు ఎలా ఉంటుంది అంటే హనుమంతుల వారికి అర్థమైపోతుంది, నీ సాయికి అర్థమైపోతుంది. ఏమని? నీకు ఒక్క 10 రూపాయలు ఇస్తే కూడా అందులో 1 రూపాయి కష్టంలో ఉన్న వాళ్ళకి దానం చేస్తావు కాబట్టి నీకు 10 రూపాయలు కాదు కోట్ల రూపాయలు నీ ముందు గుమ్మరించాలని, కష్టంలో ఉన్న వారిని ఆదుకుంటావని, నిన్ను ఒక ఉన్నత స్థాయిలో నిలబెడితే నీ కింద వందలాది మంది కూడా బతకగలరని ఒక ధైర్యము, ఒక ఆశతో అప్పుడు భగవంతుడు నిన్ను మరింత పైకి తీసుకెళ్తాడు, మరింత ఉన్నత స్థితిలోకి తీసుకువెళ్తాడు. నీ సాయి కావచ్చు, హనుమంతుల వారు కావచ్చు, సీతమ్మ తల్లి కావచ్చు. ఇప్పుడు ఇన్నాళ్ళు నువ్వు పడ్డ కష్టాలు, కన్నీళ్లు, బాధలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇక నుండి దూరం అయిపోతాయి. ఏవైతే నీ జీవితం నుండి వెళ్ళిపోయా మనుషులు కావచ్చు, అవకాశాలు కావచ్చు, ఆస్తులు కావచ్చు, అంతస్తులు కావచ్చు, డబ్బు కావచ్చు, ప్రేమ కావచ్చు, పేరు ప్రతిష్టలు కావచ్చు, ఏదైనా అవ్వనివ్వు, నీ నుండి దూరం అయిపోయినవి, నువ్వు కోల్పోయినవి మళ్ళీ వాటికి రెట్టింపులాగా మారి నీ దగ్గరకు రాబోతున్నాయి. ఎందుకంటే ఈ రోజు సీతమ్మ వారు నిన్ను ఎంచుకున్నారు. సీతమ్మ వారు రహస్యంగా చెప్పమని పంపిన సందేశం కూడా ఇది హనుమంతుల వారి చేత. నీ జీవితం అద్భుతంగా మారబోతోంది. నువ్వు కోల్పోయినవన్నీ తిరిగి పొందబోతున్నావు. వాటంతట అవే వెతుక్కుంటూ రాబోతున్నాయి. అదే చెప్పటానికి హనుమంతుల వారు పరుగు పరుగున నీ దగ్గరికి వస్తున్నారు. బిడ్డ, ఇక నీ జీవితంలో కన్నీళ్ళకి కష్టాలకి అసలు చోటు లేదు. ఇక అన్ని ఆనందాలే, ఐశ్వర్యాలే, సమృద్ధులే, సుఖశాంతులే ఉంటాయి. ఈ సాయి ఆశీర్వాదం ఎప్పుడూ ఉంటుంది. హనుమంతుల వారి అండ నీకు ఎప్పుడూ ఉంటుంది. సీతమ్మ తల్లి అనుగ్రహం నీ మీద ఎప్పుడూ కూడా ఉంటుంది. ఇక్కడ నేను చెప్పింది చెప్పినట్లు నువ్వు నడుచుకున్న రోజున, కాబట్టి జాగ్రత్త అంటూ బాబా గారు ఈరోజు అత్యద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు బాబా గారి మరొక అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.